Hi, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓట్స్తో ఇంకొక ఉపవాసం రెసిపీని చూసేద్దాం. రెసిపీ ఏంటంటే ఓట్స్తో ఉప్మా చేయడం ఎలాగో చూద్దాం. ఓట్స్ ఉప్మా చేయడానికి ముందుగా రెండు కప్పుల ఓట్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఓట్స్ డ్రై రోస్ట్ అయ్యాక కాసేపు చల్లారనివ్వాలి. ఓట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి ఉపవాస సమయంలో ఓట్స్ తీసుకోవడం వల్ల ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఓట్స్ చల్లారిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ are ఘీ మీ ఇష్టం, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకును కూడా వేయాలి. పోపు రెడీ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ ముక్కలు, బీన్స్, ఇంకా నానబెట్టుకున్నటువంటి పచ్చి బఠానీలను కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓట్స్ ఉప్మా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నాం కాబట్టి ఉపవాస సమయంలో తీసుకోదగ్గ ఆహారంగా ఓట్స్ ఉప్మాను కన్సిడర్ చేయొచ్చు. క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ బాగా మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఓట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు టమ్మీ ఫిల్గా అనిపిస్తుంది, ఇంకా వేరే ఫుడ్ తినాలన్న ఆలోచన రాదు. కాబట్టి ఉపవాస సమయంలో ఓట్స్తో తయారు చేసిన రెసిపీస్ని తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. అంతేకాకుండా ఓట్స్లో ఉండే ఫైబర్ వల్ల బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచి ఆప్షన్. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా బరువు తగ్గుతారు. వారానికి ఒకసారి ఇలా ఓట్స్తో తయారు చేసిన రెసిపీస్ తీసుకుంటూ ఉంటే వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఓట్స్ ఉప్మాని తీసుకోవచ్చు. ఓట్స్ ఉప్మాలో క్యారెట్, బీన్స్, ఇంకా పచ్చి బఠానీ యూస్ చేసాం కాబట్టి శరీరానికి కావాల్సినటువంటి వైటమిన్స్, మినరల్స్ కూడా బాగా అందుతాయి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికిన తర్వాత ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఓట్స్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఉడికేంత వరకు ఒక పది నిమిషాల దాకా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty oats upma తినడానికి రెడీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఈజీగా నచ్చేస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.